ప్రజలకు పుస్తకాలు, గ్రంథాలు, వార్తాపత్రికలు అందుబాటులో ఉంచి విజ్ఞానాన్ని పెంపొందించేందుకు మండల స్థాయిలో గ్రంథాలయాలను ఏర్పాటు చేశారు. వాటి అభివృద్ధి గురించి ప్రభుత్వాలు పట్టించుకోపోవడంతో పాఠకుల సంఖ్య తగ్గిపోతుంది. కొన్ని చోట్ల భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. పుస్తకాలు పాడైపోయి అలంకారప్రాయంగా మారాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరులోని గ్రంథాలయం పరిస్థితి దీనావస్థలోకి చేరింది. శిథిలావస్థకు చేరుకుంది. దాంతో చినుకు పడితే చిత్తడిగా మారుతుంది. ఎవరూ పట్టించుకోవడం లేదు. ఒక్క రూపాయి కూడా నిధులు లేకపోవడంతో ఆ గ్రంథాలయం ఎప్పుడు కూలుతుందో, ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందోనని అందరూ ఆందోళన చెందుతున్న వైనమిది. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని గ్రంథాలయం పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు అద్దె భవనంలో నిర్వహించేవారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే ఐదున సొంత భవనంలోకి మార్చారు. ఈ గ్రంథాలయంలో సుమారు పదహారు వేల పుస్తకాలు ఉన్నాయి. ఇప్పటి వరకు పన్నెండు వందల మంది సభ్యులు నమోదు కాగలిగారు. ఈ గ్రంథాలయ భవనం చిన్నపాటి వర్షానికే ఉరుస్తుండటంతో పుస్తకాలు తడిచిపోతున్నాయి. సుమారు వెయ్యి పుస్తకాల వరకు పాడైపోయాయి. గ్రంథాలయ భవనం స్లాబ్ పెచ్చులూడి కింద పడుతున్నాయి. దీంతో పాఠకులు ఇబ్బంది పడుతున్నారు. ఈ గ్రంథాలయంకు regular attender, record assistant, watchman లేరు. గ్రంథాలయ ఆవరణంలో పిచ్చి మొక్కలతో నిండిపోయింది. దీంతో పాములు, ఇతర విషపురుగులు కూడా వస్తున్నాయి. మంచినీటి సదుపాయం కూడా లేదు. మరుగుదొడ్డి సౌకర్యం అసలే లేదు. మండలానికంతా ఉన్న ఒకే ఒక్క గ్రంథాలయం ఇదే. శిథిలావస్థకు చేరుకున్న రాపూరు గ్రంథాలయాన్ని మరమ్మతులు చేయాలని లేదా నూతన భవనాన్ని నిర్మించాలని రాపూరు మండల ప్రజలు ఉన్నతాధికారులను, నాయకులను వేడుకుంటున్నారు. రాపూరు మండల గ్రంథాలయం దుస్థితిపై N3 ప్రత్యేక కథనం.
చాలా ఏళ్లుగా ఈ గ్రంథాలయంలో వచ్చి పేపర్ చదవడం, కొంచెం జ్ఞానం సంపాదించుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే చాలా కాలంగా ఇది శిథిలావస్థ చేరుకుంది ఈ గ్రంథాలయం. అధికారులు స్పందించి దీనికి మరమ్మతులు చేయడము లేక నూతన భవనం నిర్మించడం చేయాలని ఇక్కడ మండల ప్రజలు కోరుకున్నారు. అధికారులు స్పందించి నూతన భవనం అయినా మంజూరు చేస్తారని ఆశిస్తున్నాము.
మన నెల్లూరు జిల్లా కలెక్టర్ సార్ గారికి నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో రాపూర్ టౌన్లో గల లైబ్రరీ చాలా పాతబడిపోయింది. ఈ వర్షానికి బిల్డింగ్లో కూడా అంతా నీరు కారుతా ఉంది, వర్షపు నీరు. కాబట్టి మన కూటమి ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నూతన లైబ్రరీ భవనము మంజూరు చేయాలని రాపూరు మండలంలో గల Arts Welfare Association president Pathan Noorinabi గారు ప్రెస్ ద్వారా తెలుపుతా ఉన్నారు.
గ్రంథాలయానికి నేను ప్రతిరోజు వచ్చి నాకు కావాల్సిన బుక్స్, పుస్తకాలన్నీ తీసుకొని నేను చదువుకుంటాను. ఏంటంటే వర్షం వచ్చినప్పుడు నాకు చదువుకోవడానికి కాస్త ఇబ్బందిగా ఉంది. ఈ భవనము పైన పెచ్చులు అవి ఊడిపోయి ఉన్నాయి. కావున అధికారులందరూ దీన్ని గుర్తించి భవనాన్ని ఆ పెచ్చులన్నీ బాగు చేయడం లేదా కొత్త భవనాన్ని నిర్మించడం నిర్మించాలని కోరుకుంటున్నాను.
గత ముప్పై సంవత్సరాల నుంచి నాకు తెలిసినప్పటి నుంచి లైబ్రరీకి వస్తూ పోతూ ఉన్నాను. కానీ వర్షాకాలం వస్తే పెచ్చులు వాన ఉరుస్తుంది లోపల. ఇక్కడ వచ్చి జనాలు కూడా కొంత ఇబ్బందిగా ఉంది. తీరా చూస్తే లోపల వర్షంతో నిండిపోతుంది నీళ్లు వచ్చిన. ఈ లైబ్రరీకి కొంత మరమ్మతులు చేసి మన ప్రభుత్వాన్ని కానీ మన నాయకులు కానీ కోరుకుంటున్నాను. దేవాలయం లాంటి లైబ్రరీని మంచితనంగా మంచిగా చేసి మన లైబ్రరీకి లేదు కాంట్రాక్ట్ చేసి బిల్డింగ్ అయినా కట్టించే బాధ్యత తీసుకుంటారని, ఎవరైనా దాతలైనా వచ్చి చేస్తారని కోరుకుంటున్నాను.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే మే నెల ఐదో తారీఖున ఈ గ్రంథాలయం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాతో సహా కొన్ని వేల మంది ఈ గ్రంథాలయంలో చదువుకొని జనరల్ నాలెడ్జీ విషయంలో కానీ, మంచి మంచి పుస్తకాల విషయంలో కానీ, గొప్ప గొప్ప ఆధారాల విషయంలో కానీ చాలా విషయాలు నేర్చుకున్నారు. ఇలాంటి గ్రంథాలయాన్ని ఇప్పుడు ఈ స్థితిలో చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా వర్షం వచ్చినప్పుడు కొరవ కొరవడము, పిచ్చులు లేచిపోవడము, ఇవన్నీ రకరకాలుగా ఇబ్బందుల్లో ఉంది గ్రంథాలయం. ఇప్పుడు కూడా ఈ గ్రంథాలయం చాలా మంది చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక నుంచి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు ఈ గ్రంథాలయాన్ని గుర్తించి ఈ గ్రంథాలయాన్ని మెరుగు చేయడమో లేదంటే కొత్త గ్రంథాలయం కట్టేయడమో ఏదో ఒకటి చేయాలని రాపూర్ మండలంలోని ప్రజలకి, గ్రామాల్లోని ప్రజలకి ఈ గ్రంథాలయాన్ని మళ్లీ పునరుద్ధరించే అవకాశం కల్పించి వాళ్ళందరికీ ఈ గ్రంథాలయం ఉపయోగపడే విధంగా మరమ్మతులు చేయించడమో ఏదో ఒకటి చేయగలరని ప్రభుత్వ అధికారులు ఎప్పటికైనా స్పందించి దీనికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.